Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారా అందరూ? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే మన దగ్గర చపాతీలు ఉంటాయి కదా, కొంచెం ఆరిపోయిన చపాతీలు కూడా గట్టిగా అయిపోతాయి. మళ్ళీ పిల్లలు చపాతీలు నేరుగా తినమంటే తినకపో పోయేవాళ్ళు, లేకపోతే పెద్దవాళ్ళకి నమలడానికి రావట్లేదు, పళ్ళు లేని వాళ్ళకి ఇలా ఐదు నిమిషాలు కూడా పట్టదండి. ఒక త్రీ మినిట్స్లో ఇలా సూపర్గా టేస్టీగా చేసియొచ్చు. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇప్పుడు ఇదిగోండి జొన్న రొట్టెలు అండి. జొన్న రొట్టెలు అంత చేయడానికి అంత కష్టమవుతుంది. అది కొద్దిగా గాలి తగిలినా ఇలా గట్టిగా అయిపోతాయి. పెద్దవాళ్ళకైతే అస్సలే తినరాదు. పిల్లలకు కూడా అసలు జొన్న రొట్టెలు ఇస్తే చాలా బాగుంటాయి. జొన్న రొట్టెలు అనేది కాదు, గోధుమ రొట్టెలు అయినా సరే, ఏ చపాతీ అయినా సరే, ఫ్రెష్ చపాతీ అయినా సరే, పిల్లలు నేరుగా చపాతీ తినకపోయినా, రొట్టె అంటే ఈ జొన్న రొట్టెలు లాంటివి తినకపోయినా, అండ్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పళ్ళు లేని వాళ్ళకు కూడా తినాలనిపించకపోయినా ఇలా చేసేయండి. అంటే ఇది నేను నేను కొంచెం ఇదిగోండి ఒక ఇలా హాట్ బాక్స్లో ఉంచకుండా బయట ఉంచితే అలా గాలి తగిలి అలా గట్టిగా అయిపోయింది జొన్న రొట్టె అండి. అంత కష్టపడి చేస్తాము, సో పారేయడం అంటే మనసు ఒప్పదు. సో ఇదిగోండి సూపర్ ఫ్రెష్ పా ఈరోజే అదేంది పప్పుచారు, పప్పుచారు మార్నింగ్ పప్పుచారు వండినాం. ఇక మస్తు ఉంది టేస్టీగా. అయితే అది ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను, ఒక రెండు కప్పులన్నీ పప్పుచారు తీసుకున్నా అంతే. ఇగో ఇవి కొంచెం గట్టిగా అయిపోయింది జొన్న రొట్టె. ఇగో ఇట్లా చేసి ఇట్లా చేస్తే కొంచెం అంటే చిన్న పిల్లలు తినేది ఉంటే ఇంకొంచెం చిన్నగా చేయండి, లేదు అంటే కొంచెం చేసేస్తే అయిపోతుంది. ఇదిగోండి ఇలా వేసి ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ కంటే ఎక్కువ చేసినా అవసరం లేదు. టూ మినిట్స్ ఇలా పప్పు స్టవ్ మీద పెట్టిన మంచి ఒక బాయిలింగ్ వచ్చిన తర్వాత వేడి వేడిగా పప్పుచారులో పని ఏం ఉండదండి. అండ్ పిల్లలు టక్క టక్క తినేసేస్తారు. మనం చాలా స్పైసీగా ఏం వండం పప్పుచారు కాబట్టి పిల్లలు కూడా సూపర్గా తింటారు. ఇదిగోండి ఇలా ఒక బాయిలింగ్ వచ్చింది అని అంటే, ఒక ఉడుకు ఉడికిందా అంటే కథం, ఇక బంద్ చేయండి. సూపర్ ఎంత బాగా అవుతుందో అసలు, చూడ్డానికి బాగుంటుంది, పిల్లలు టేస్టీగా తింటూ తినొచ్చు. అండ్ ఇంకా మీకు ఇట్లా స్పైసీగా బయట కొంచెం కూల్గా ఉన్నప్పుడు ఇలా తినాలనిపించినా ఇంకా మీరు మ్యాగీ మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏదైనా వేసుకొని తింటే సూపర్. మొత్తం క్యాంటీన్ మనం హోటల్లో స్ట్రీట్ ఫుడ్ లాగా ఉంటుందండి. ఇగో ఇది మాత్రం హెల్దీ, నేను ఏ మసాలాలు వేయలేదు. ఇప్పుడు మా పెద్దవాళ్ళ కోసమే చేస్తున్నాను, పిల్లల కోసం కూడా చేస్తున్నాను, ఇద్దరు తింటారు. ఇగో ఇట్లా వేడి వేడి పొగలు వెళ్తుంటాయి బయట వర్షం ఉన్నప్పుడు. ఇదిగోండి పప్పు చారులో ఇట్లా చపాతీలు ఒక్క రెండు నిమిషాలు ఉడకబెడితే ఉంటుంది. ఇక చెప్తే తెలియదండి, చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు టైము టైము అవసరమే లేదు దీనికి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. దయచేసి చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, ఒక్కసారి లైక్ చేయండి. ఇంకా నేను తీస్తున్న నోటిఫికేషన్ మీ వరకు అందుతాయి, ఇంకా చాలామందికి తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ఇది నచ్చిందా కామెంట్ బాక్స్లో కామెంట్.